Hi viewers, welcome to RK properties అండి. మనకి 2 ఎకరాలు అయితే సేల్కి వచ్చింది. అది మనకి బీటీ రోడ్, విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్ అది. ఆ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అవుతుంది. ఇది నక్ష పానాది. సైట్ వచ్చేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి ఈ రోడ్ ఫేస్ వస్తుంది. 150 ఫీట్ల నుంచి 200 ఫీట్ల వరకు వస్తుంది. మనకి చుట్టూ ఈ టేకు చెట్లు ఉన్నాయి కదా, టేకు చెట్ల నుంచి ఇట్లా కడీలు అయితే వేసినాయి మొత్తం. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఇక్కడ బోర్ ఉందండి. మనకు కరెంట్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇది మనకు రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. మనకు స్టేషన్ ఘన్పూర్ నుంచి 15 కిలోమీటర్స్ వస్తుంది. రఘునాథ్పల్లి హైవే నుంచి అయితే 10 కిలోమీటర్స్ వస్తుంది నేషనల్ హైవే నుంచి. బీటీ రోడ్కి సెకండ్ బిట్టు. మనకు విలేజ్ కూడా పక్కనే ఉంటుంది. ఈ విలేజ్ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది. మనకు ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేస్ వస్తుంది. ఇది నక్ష పానాది. సో హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్స్ వస్తుంది. సైట్ అయితే మంచి రెడ్ సాయిల్లో ఉంది, బాగుంది సైటు. రైతు దగ్గర నుంచి అయితే సేల్కి ఉంది. రైతు చెప్తున్న ధర వచ్చేసి 27 లక్షలు అయితే చెప్తున్నాడు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకు చుట్టూ కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. వాటర్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, ఫుల్ వాటర్ ఉంది. ఈ కడీలు ఈ రోడ్ తీస్తుంటే కింద పడ్డాయి. ఈ ల్యాండ్లో అయితే ఎలాంటి కిరికిరి అయితే లేదు. జెన్యున్ సైట్ ఇది. ప్రాపర్టీ వచ్చేసి బీసీ వాళ్ళది. సో ఇది రెడ్డీస్ నుంచి బీసీ వాళ్ళు తీసుకున్నారు ఒక 3 ఇయర్స్ బ్యాక్.